ప్రజల కోసమే మేమున్నాం, ప్రజా సమస్యలపైనే మా పోరాటం. చూస్తూనే ఉండండి YGN news, మీ గలమే మా ఆయుధం. ప్రభుత్వ ఆస్తుల్ని ఎలా కొల్లగొడుతున్నారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఎలా కబ్జా చేస్తున్నారంటావు?
కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, వీళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్క అధికారి వాళ్ళకు వచ్చే జీతాలు చాలా
రాజకీయ నాయకులు కూడా, రాజకీయ నాయకులు
ఇచ్చలివిడిగా వాళ్ళకి తోచిన విధంగా ఇప్పుడు దాదాపు సాక్షాత్తు డోన్ ఎమ్మెల్యే గారు కూడా కొన్ని వేల
ఏ అధికారిని సస్పెండ్ చేయలేదా ఇన్ని పెద్ద ఎత్తున జరుగుతుంటే?
ఈ అధికారులే.
రాజకీయ నాయకుల దగ్గర వేల కోట్ల రూపాయలు పోగు చేసుకున్నటువంటి పెద్ద ఎత్తున సొమ్ముని ఎన్ఫోర్స్మెంట్ ఈడీ పెద్ద ఎత్తున సోదాలు చేసి బయట పెడుతున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఏదేమైనప్పటికీ దేశంలో పెద్ద ఎత్తున రాజకీయ నాయకుల దగ్గర వేల కోట్ల రూపాయలు కనిపిస్తూ ఉంటాయి. ఎన్నికల్లో లక్షల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. అయితే ఈ డబ్బులు ఎలా వస్తున్నాయి, ప్రభుత్వ ఆస్తుల్ని ఎట్లా వీళ్ళు కబ్జాలు చేస్తున్నారు, ప్రభుత్వ ఆస్తుల్ని ఎలా వీరు దొడ్డిదారున అమ్మేసి వాటిని సొమ్ము చేసుకొని పార్టీలకి సూట్ కేసుల రూపంలో ఇస్తున్నారు. మరి ఇలాంటి విషయాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో ఏ గల్లీ లీడర్ని మొదలుకొని ఢిల్లీ లీడర్ దాకా అంతా వేల కోట్ల రూపాయల సొమ్ములు రాజకీయ పార్టీల దగ్గర లేదంటే రాజకీయ నాయకుల దగ్గర ఉందని అంటున్నారు. ఆ డబ్బులు ఎట్లా వస్తున్నాయి, ప్రభుత్వ ఆస్తుల్ని ఎలా కొల్లగొడుతున్నారు, నిజంగా ఇది వాస్తవమేనా? ఒక మంత్రి ఒక గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎరిగినటువంటి నాయకుల దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నాయా, ఆస్తులు ఎంత వరకు ఉండొచ్చు, ఇలాంటి విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ ఆస్తుల్ని రాజకీయ నాయకుల ముసుగులో ఎలా కొల్లగొడుతున్నారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర ఎన్ఎస్యుఐకి సంబంధించినటువంటి రాష్ట్రానికి సంబంధించినటువంటి సభ్యులు, మన నంద్యాల జిల్లా నాయకులు, వారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా అంటారు, ఒక నాయకులు వేల కోట్ల రూపాయలు ఎలా వస్తున్నాయి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఎలా కబ్జా చేస్తున్నారంటావు?
ముందుగా YGN news channel వారికి ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా బడా బడా రాజకీయ నాయకులు కావచ్చు, భూస్వాములు కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా ఆస్తులు వస్తున్నాయి అనేది ఎవరికి తెలియదు. ఏదనంటే మా తాతల ఆస్తులు అవి ఇవని కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ వాళ్ళ ఆస్తుల్ని రూపాయికి రూపాయి పెంచుకుంటూ పోతున్నారు. అయితే దీంట్లో కొన్ని ప్రభుత్వ అధికారులు చేస్తున్న తప్పిదాల వల్ల వారి ఆస్తులు పెరుగుకుంటూ పోతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో, మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మన ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా RSR అనే ఒక రికార్డు ద్వారా భద్రపరచడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి నాయకులు అందులో ఉన్నటువంటి భూములనన్నిటి వివరాలు తీసుకొని వాటిని ఫస్ట్ ముందుగా లీజు రూపంలో వాటిని వాళ్ళ పేర్ల మీద చేయించుకొని ఆ లీజు రూపంలో ఉన్నటువంటి భూములని నిదానంగా వాళ్ళ మా తరాల ఆస్తులని చెప్పుకుంటూ ఇక్కడ MRO గారిని కావచ్చు, లేదంటే రిజిస్టర్ వారిని కావచ్చు, సర్వే నంబర్ కొన్ని వాళ్ళ లొసుగుల వల్ల, దాంట్లో ఉన్న చిన్న చిన్న లొసుగుల వల్ల సర్వే నంబర్లు మార్చుకుంటూ వాటిని రిజిస్టర్లు చేపించుకుంటూ అమాయకులైన పేదలకు అమ్ముకుంటున్నారు. అందులోనే ఇప్పుడు మనం పక్కనున్న మన రాష్ట్రంలో తెలంగాణలో చూసినట్లయితే ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి హైడ్రా ద్వారా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారంటే, గతంలో ఇట్లాంటి రాజకీయ నాయకులు భూములు కబ్జాలు చేసుకొని వాటిని ఫ్లాట్ల రూపంలో చేసినారు. అయితే అవి ఎప్పటికైనా కానీ ప్రభుత్వం స్వాధీనం చేసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. అయితే ఈ విషయాలు సామాన్యమైన జనానికి తెలియక లక్షల రూపాయలు ఇచ్చి ఆ స్థలాల్ని కొంటున్నారు. అందులో మన డోన్లో కూడా మన సర్వే నంబర్ 503లో ఇదే విధంగా చాలామంది రియల్ ఎస్టేట్ భూ కబ్జాదారుల వాళ్ళ చేతిలో పడి ప్రభుత్వ భూమి అయినటువంటి 503 సర్వే నంబర్లో 8 ఎకరాల 51 సెంట్ల ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకొని ఫ్లాట్లేసి అమ్మడం జరిగింది. అయితే దాని మీద అధికారులకు చెప్తే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త అధికారులు కలెక్టర్ కావచ్చు, MRO గారు కావచ్చు, RDO గారు కావచ్చు, వీళ్ళు ఏం చేశారంటే ఆ భూమిని దాంట్లో బోర్డు పాతడం జరిగింది, ఇది ప్రభుత్వ భూమి అని. అయితే ఇప్పుడు వాటికి ఆడ ఉన్నటువంటి బీదలకి ఆ స్థలాల్ని కొనుక్కున్న వాళ్ళ బీదలకి ఎటువంటి న్యాయం ఎవరు చేయలేకపోతున్నారు. అయితే వాటిని అమ్ముకున్నటువంటి రాజకీయ నాయకులు మాత్రం లక్షలు గడించినారు. వాటి మీద మేము పోయి అర్జీలు ఇస్తే ఎటువంటి స్పందన లేదు. అయితే మేము ఈ అధికారులకు కూడా చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్క నియోజకవర్గ గ్రామ స్థాయిల నుంచి కూడా, గ్రామ స్థాయిలో సచివాలయాల నుంచి, మండల స్థాయిలో రెవెన్యూ రిజిస్టర్ కార్యాలయాల కాడ మరియు మన డిస్టిక్ కాడ ఏ భూములు ప్రభుత్వ భూములు అనే అవగాహన ఒకటి జనాలకు కల్పించే అవసరం చాలా ఉంది. అయితే రాజకీయ నాయకులు మాత్రం వీటికి అడ్డుపడుకుంటూ కేవలం లీజ్ పేరుతో ముందు భూములను తీసుకుంటూ ఎన్నో దేవుని మాన్యాలను కావచ్చు, తర్వాత వంకపురం భూములు మాన్యాలను కావచ్చు, వాటన్నిటిని కూడా కబ్జాలు చేసుకొని ఇచ్చలవిడిగా అమ్ముకుంటూ దొంగ సర్వే నంబర్లు వేసుకుంటూ ఇప్పటికీ అమ్ముకుంటున్నారు. దీనివల్ల గతంలో రాబోయే రోజుల్లో చాలామంది నిరుపేదలు కూడా దీనివల్ల దీని బారిన పడి నష్టపోయే అవకాశం కూడా ఎక్కువ ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మనకి ఎన్ఎస్యుఐకి సంబంధించినటువంటి నాయకులు విజయ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. మీరు ప్రజలకి తెలియక, అంటే అమాయకులైనటువంటి ప్రజల్ని టార్గెట్గా చేసుకొని అక్రమంగా వీరు కబ్జాలు చేసి వాళ్ళు ల్యాండ్ రికార్డులను మార్చుకొని వీరు యథేచ్ఛగా లేఅవుట్లు వేసి వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని చెప్పి చెప్పారు. అయితే దీన్ని ఎవరు కొంటారు అసలుకి అనేది గురించి కూడా ఆయన మాట్లాడారు. అంటే సాధారణ ప్రజలు వారికి ఒక 2 సెంట్లు 3 సెంట్లు కావాల్సి వస్తుంది. అది చిన్న చిన్న బీద బతుకులు బతికేవారు అనేక రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఈ వెంచర్స్లో 1, 2 అంటే ఒక 2 సెంట్లు కావచ్చు, 3 సెంట్లు కావచ్చు, వాళ్ళు కొనుక్కుందామనే ప్రయత్నం చేస్తారు. అయితే ఇది ఏం జరుగుతుందంటే నాయకులు పెద్ద ఎత్తున కొల్లగొట్టే ప్రయత్నం అనమాట ఇది. అంటే వేల కోట్ల రూపాయలు సొమ్ము వాళ్ళు పోగేసుకొని ఇతర పార్టీ నాయకులకి అండగా, లేదంటే ఇతర పార్టీలలో చేరి వారు రాజకీయ నాయకుల ముసుగులో వాళ్ళు ఎవరైతే అమ్మిన వాళ్ళు మళ్ళీ న్యాయం కోసం వాళ్ళ దగ్గరకు పోతారో వాళ్ళని బెదిరించే ప్రయత్నం కూడా జరుగుతుంది. దీనిపైన అధికారుల తీరు ఎలా ఉందంటారు? అధికారులు ఇప్పుడు పెద్ద ఎత్తున అధికారుల మీద చర్యలు తీసుకున్న దాఖలాలు ఎక్కర్లేదు. ఇప్పుడు ఉద్యోగం సంపాదడానికి ఎన్నో కష్టాలు పడతారు, కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత నాయకుల పంచన, అంటే వాళ్ళు నాయకులు ఎట్లా చెప్తే అట్లా వీళ్ళు కోవట్టులుగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తే అది, అంటే ఒక బానిసలాగా పనిచేస్తున్నారు. నిజంగా వాళ్ళ డ్యూటీలు చేయట్లేదు అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే నాయకులకి ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేస్తున్నారంటావు? నిజంగా వాస్తవమేనా? వాళ్ళు నాయకుల చెప్పు చేతుల్లో, నాయకుల చెప్పు చేతుల్లో అధికారులు ఉన్నారంటారా?
వాస్తవానికైతే దీంట్లో నాయకుల కంటే అధికారులే నాయకుల్ని చెప్పు చేతుల్లో పెట్టుకుంటున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ నాయకునికి ఈ ప్రభుత్వ భూముల గురించి అవగాహన లేకపోయినా కూడా ఈ అధికారులే పలానా చోట భూములున్నాయి, పలానా చోట ప్రభుత్వ భూములు ఉన్నాయి, మీరు వాటిని చేసుకోండి అని చెప్పి అధికారులే కొంతమంది నాయకులకి చెప్పుకుంటూ, వీళ్ళు నా అధికారులు అందరూ అనుకుంటున్న విషయం ఏమంటే రాజకీయ నాయకులే అధికారులు తొత్తులవుతున్నారు అని చెప్పి, అధికారులు రాజకీయ నాయకులు తొత్తులవుతున్నారు, వాళ్ళు ఏదో చేస్తున్నారని కాదు. అధికారుల బినామీలు రాజకీయ నాయకులు. ఈ అధికారులు వాళ్ళు ఏమి చేయలేక ఈ రాజకీయ నాయకులని అడ్డం పెట్టుకొని ఇచ్చలివిడిగా భూములని కబ్జాలు చేస్తూ, అదే ఏదో ఏ పార్టీ వచ్చినా వాళ్ళకి ఫండ్స్ ఇచ్చుకుంటూ, మనం రీసెంట్గా కూడా కొన్ని విషయాలు చూసాం. ఈ డోన్లో జరిగిన వ్యవహారాలు ఎంతో దూరం పోయే అవసరం లేదు. అధికారులే వాళ్ళకి తెలిసినటువంటి కాపాడాల్సినటువంటి ప్రభుత్వ భూములను అమ్ముకుంటూ వచ్చిన రాజకీయ నాయకులకి ఎంతో ఇంతో సొమ్ము చేసుకుంటూ అధికారులు కూడా ఇటువంటి వాటికి పాల్పడుతున్నారు. దీని మీద కూడా సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి ఎంతో దూరం కలెక్టర్ వరకు పోయినా కూడా ఎటువంటి ప్రయోజనాలు లేకపోవడం ఈరోజు మన దౌర్భాగ్యం.
కాదు, ఇక్కడ ఒక విషయం సార్ మాట్లాడదాం మనం. ఏంటంటే రాజకీయ నాయకులు కూడా, రాజకీయ నాయకులు ఉద్యోగస్తులు వాళ్ళు ఈక్వల్గా వాళ్ళకి వాళ్ళ అవసరాలు వీళ్ళకి, వీళ్ళ అవసరాలు వాళ్ళకి ఉండి పనిచేస్తున్నారని మీరు అంటున్నారు. మీరు ఇప్పుడు ఉద్యోగస్తులకు కూడా సంఘాలు ఉన్నాయి, పెద్ద ఎత్తున వాళ్ళకు కూడా యూనియన్స్ని ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయిని మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు, ఐఏఎస్ క్యాడర్ వరకు అన్ని ఉద్యోగాలకు సంబంధించిన క్యాడర్లోనూ అన్ని రకాలకు సంబంధించినటువంటి సంఘాలు ఉన్నాయి. మరి మీరు అంటున్నారు నిజంగా రేపొద్దున ఒక అవినీతికి పాల్పడినటువంటి అధికారి పైన లేదంటే సస్పెండ్ చేయొచ్చు కదా, మరి లేదంటే వీళ్ళకి సంబంధించిన సుమోటోగా వివరణ కోరచ్చు కదా. ఇప్పటిదాకా మన డోన్ నియోజకవర్గంలో ఏ అధికారిని సస్పెండ్ చేయలేదా ఇన్ని పెద్ద ఎత్తున జరుగుతుంటే?
అదే మీకు ఇప్పుడు నేను చెప్పడానికి కారణం ఏమంటే, అధికారులే రాజకీయ నాయకుల్ని పెట్టుకున్నారు తొత్తులుగా, అయితే బినామీలుగా తొత్తులుగా ఏదో అనుకోవచ్చు, మీరు ఏమన్నా అనుకోవచ్చు. ఈరోజు ఈ అధికారులను సస్పెండ్ చేసే అధికారం ఒక రాజకీయ నాయకునిగా, ఒక ఎమ్మెల్యేకో, తర్వాత ఒక ఎంపీకో, తర్వాత ఒక సీఎంకో ఇటువంటి వారు ఉన్నారు. అయితే మేము మీకు ఇక్కడ స్పష్టంగా ముందే చెప్పాం, ఏమని, ఈ అధికారులే వాళ్ళ రాజకీయ నాయకులకి పలానా చోట పలానా భూములు ఉన్నాయి, మీరు వాటిని కొల్లగొట్టుకోండి, మాకింత ఇవ్వండి, మేము ఇంత కొల్లగొట్టుతాం, మీకు ఇంత ఇవ్వండి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తే ఒక్కొక్క అధికారి వాళ్ళకు వచ్చే జీతాలు చాలీ చాలని జీతాలతో చాలామంది నిజాయితీపరులైన అధికారులు ఎంతో ఇబ్బందులు పడుతూ వాళ్ళ జీవితాన్ని కూడా కొనసాగించలేని పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే కొంతమంది అధికారులు కొన్ని కోట్లకి గణించి ఒక విఆర్ఓ స్థాయి నుంచి కావచ్చు, విఆర్ఓ స్థాయి నుంచి పై స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు కోట్లలో ఈరోజు చేస్తున్నారు. అయితే ఇన్ని రోజుల నుంచి మనం దాదాపు కొన్ని ఏళ్ళగా చూస్తున్నాం ఈ సస్పెన్షన్స్, డిమోటింగ్స్, వేరే ఏదైనా ఇతర ఇతర జరిగే విషయాలపై స్పందించాల్సినటువంటి అధికారులు స్పందించకపోవడం, అయితే వీటి మీద చర్య తీసుకోవాల్సినటువంటి నాయకులు చర్యలు తీసుకోకపోవడం, ఎవరినే కానీ అధికారులని ప్రశ్నించకపోవడం, కొంతమంది ప్రశ్నించ గొంతులు మూగపోవడం వల్లనే ఈరోజు వీళ్ళు అన్నిటికీ కారణమవుతున్నాయి. అంటే ఇచ్చలివిడిగా వాళ్ళకి తోచిన విధంగా ఇప్పుడు దాదాపు సాక్షాత్తు కొత్తగా వచ్చినప్పుడు మన డోన్ ఎమ్మెల్యే గారు కూడా కొన్ని వేల ఎకరాలకు ఇక్కడ కబ్జాలయ్యాయని చెప్పడం మీడియా ముఖంగా మనం చూసాం. అయితే ఈరోజు మేము కూడా కొన్ని RTI యాక్ట్ ద్వారా చూడడం జరిగింది. ప్రభుత్వ భూములన్నీ ఉన్నాయి కానీ అవి ఎక్కడున్నాయో తెలియలేని పరిస్థితి. గతంలో విఆర్ఓ సర్వేయర్లకి పలానా చోట కబ్జా అయిందంటే అవి లేవు, వేరే వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారు, లేదంటే అవి ఇన్నేళ్ళు లీజ్ తీసుకొని జరిగిన లీజ్ తీసుకోవడం వల్ల వాటిని ఏం చేయలేకపోతున్నాం. అటువంటి లీజ్ భూములు ఎక్కడున్నాయి, ఎన్నేళ్ళు లీజు ఇస్తున్నారు, వాటికి లీజు ఏ విధంగా వస్తుంది, ఆ లీజ్ భూములపైన మీ చర్యలేమి? వాస్తవంగా అయితే ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ప్రభుత్వ భూములను అమ్మే హక్కు లేదు. ఎందుకు రాజ్యాంగంలో కొన్ని నామ్స్ వల్ల ఇప్పుడు కానీ వాళ్ళు కూడా చట్టాలు చూపించండి మీకు ప్రభుత్వ భూముల హక్కులు ఉన్నాయని. ఇప్పుడు కూడా మన రాష్ట్రంలో చూస్తున్నాం, రూపాయికి కానీ ఒక ఎకరాన్ని అమ్మే పరిస్థితి దౌర్భాగ్యం. మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల ఎకరాలు రూపాయిలక అమ్మేయడం జరిగింది. అయితే ఈరోజు వాటి మీద ప్రశ్నిస్తున్నా కూడా అధికార పార్టీ కావచ్చు, తర్వాత ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, తర్వాత మన అధికారులు కావచ్చు, ఎవరే కానీ స్పందించడం లేదు. ఎందుకంటే ఒకరికొకరు నువ్వెంత తింటావు నేనెంత తింటాననే ధోరణిలో పోతున్నారే తప్ప ఈ రాజకీయ నాయకులు ఎవరే కానీ ప్రజాస్వామ్యం గురించి కానీ ప్రజల గురించి కానీ ఆలోచించే పరిస్థితి లేదు. అయితే ఈరోజు సామాన్యమైన ఒక పేదవానికి ఒక సెంటు భూమి ఇవ్వాలంటే మన ఆధార్ కార్డు తీసుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఒక 5 రూపాయలు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా కూడా వారికి ఇచ్చే స్థలం వచ్చే పరిస్థితి లేకోకుండా అయిపోయింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు వందల ఎకరాలు ఏ విధంగా వచ్చినాయి? ప్రభుత్వ భూములు లిస్టు మీరు మేము అడుగుతున్నా కానీ ఎందుకు మీరు పెట్టడం లేదు? వీటన్నిటి మీద ప్రశ్నలు తలెత్తితే మీ మీద కేసులు పెడతాం, నీకేంటికి అవసరం, ఇటువంటి మాటలతో భయభ్రాంతుల్ని చేసే ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని ఇటువంటి మాటలతో కానీ భయపడిచ్చే పరిస్థితి ఈరోజు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. వీటిపైన చర్యలు తీసుకోవాల్సిన ప్రతి ఒక్కరూ స్వార్థాలకు పోయి పేద ప్రజలను కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల్ని కానీ మోసం చేస్తున్నారు.
YGN news అనేక విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకుల దగ్గర వందల వేల ఎకరాలు ఉన్నాయి. వాళ్ళ బినామీలకి, నాయకుని దగ్గర కావచ్చు, వాళ్ళ బినామీల దగ్గర కావచ్చు, వందల ఎకరాల భూముల్ని వీళ్ళు కబ్జాలు చేయడం జరుగుతుంది. దీనివల్ల రాష్ట్రాల్లో అంటే ఏ పార్టీ నాయకులు అయితే ఉంటారో ఆ పార్టీలకి ఫండింగ్ ఎలా వస్తుంది అంటే నాయకులకి పెద్ద ఎత్తున ఇలాంటి ప్రభుత్వ ఆస్తుల్ని ఆక్రమించి యథేచ్ఛగా వాళ్ళు వెంచర్లు వేసి ఇంకో రూపంలో వీళ్ళని అమ్మే ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వ భూముల్ని అధికారులు, ఒక నాయకులు ఇద్దరు కలిసే ఈ భూముల్ని కొల్లగొడుతున్నారనేటువంటి విషయం బయటకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనప్పటికీ YGN news చూస్తూనే ఉండండి. ఇలాంటి అవినీతి అక్రమాలపైన అనేక ప్రయత్నాలు, అనేక విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. చూస్తూనే ఉండండి YGN news. మరియు కొత్త వీడియోతో మీ ముందు ఉంటున్నాం.